మహిళల ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమం మొదలుపెట్టాం. చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి ఇటువంటి అలవాట్లు ఉన్నాయి. వాళ్ళ మామగారైన ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధాన్ని పెడితే మద్య నిషేధం ఎత్తేయటమే కాకుండా అన్యాయులకి షాపులు ఇచ్చి, వాటికి బెల్ట్ షాపులు ఇచ్చి, ఊరు వాడ అందరినీ తాగుబోతులుగా మార్చిన చరిత్ర ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు రాకతలికి గ్రామాల్లో ఇంత చెడిపోవాలా, సారా తాగేవాళ్ళు ఇంత పెద్ద ఎత్తున లేరు. మంచినీళ్ళు దొరకని ప్రాంతంలో కూడా బెల్ట్ షాపులతోటి సారాయిని అందుబాటులో పెట్టిన గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈసారి మేము దీన్ని నిషేధిద్దామని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతోటి షాపులు పెట్టి, ప్రభుత్వ షాపులు పెట్టి, పరిమిత వేళలో సమయం పెట్టి ప్రభుత్వమే సారాయి దుకాణాలు నడిపి మళ్ళీ సాయంత్రానికల్లా మూసేసే పరిస్థితిని ఉంటే డిస్టిలరీ నుంచి నేరుగా దుకాణానికి రావటం, QR code తోటి రావటం, మళ్ళీ సేల్స్ అంతా లెక్క అకౌంటబిలిటీగా ఉంటే దాన్ని తప్పని చెప్పి, దానివల్ల ప్రాణాలు పోయినాయి అని చెప్పి అబద్ధాలు చెప్పి మా పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేసి దృష్టిని మార్చి మీరు చేస్తున్న పని ఇదైన సంగతి ఇప్పుడు తేట తెల్లమైంది.
ఇక్కడ సిటీలో ఉన్న అధికారులు రవణ, శంకర్ సార్ వీళ్ళందరూ పిలుపు మేరకు మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళ తాలుబట్టులతో వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడే ఈ మద్యాన్ని నిషేధించాలని చెప్పి మేము నిరసన తెలియజేస్తున్నాము. ఎక్కడ చూసినా మద్యం ఏర్లై పారుతుంది. చిన్నపిల్లలు లేరు, పెద్ద పిల్లలు లేరు. కల్తీ మద్యాన్ని చిన్న పిల్లలు తీసుకొని తల్లిదండ్రులతో ఎంత అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో మా కల్లారా మేము చూస్తున్నాము. ఇలాంటి రాజకీయంలో ఇలాంటి కల్తీ మద్యంతో ఆటలాడుతున్న ఈ ప్రభుత్వాన్ని మేము ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ మద్యాన్ని నిషేధించాలని చెప్పి మేము ఈ నిరసన తెలియజేస్తూ కలెక్టర్ గారికి వారికి విజ్ఞప్తిగా తెలియజేస్తున్నాం.
ఈ పిల్లకాయలు తాగుతారు, చూసుకో కావాలంటే. వాళ్ళ పిల్లకాయలు తాగరా ఈ నలుగురు రండి,
ఒక్కసారి ముందుగానే చెప్పు.
ఎంతమంది?
కూర్చోండి మేడం, కూర్చోండి మేడం గారు, కూర్చోండి, కూర్చోండి మేడం గారు, కూర్చోవాలి. అట్లాగే ఇప్పుడు ఇటండి.
కల్తీ మద్యం సార్, బెల్ షాపులు రద్దు చేయాలని, బెల్ షాపులన్నీ మీరు